నూనె గింజల పంటల్లో ప్రధానమైనది వేరుశనగ. ఖరీఫ్లో విత్తుకున్న పైరు ప్రస్తుతం పలు దశల్లో ఉంది. ఖరీఫ్ వేరుశనగ పంటకు చీడపీడల బెడద ఎక్కువే. ప్రస్తుతం మారుతున్న వాతావరణ పరిస్థితులకు వీటి ఉధృతి మరింత పెరిగే ప్రమాదం ఉంది. వేరుశనగకు రసం పీల్చు పురుగులు, పొగాకు లద్దె పురుగు నష్టం ఎక్కువగా ఉండగా అక్కడక్కడ
తామర పురుగులు పంట మొలకెత్తిన తొమ్మిదో రోజు నుంచి నునులేత ఆకులపై చేరిపోయి పంటను రసహీనంగా చేస్తాయి. ఈ తెగులు తీవ్రమైన సందర్భాల్లో మొక్కలు గిడసబారిపోతాయి. ముఖ్యంగా బెట్ట పరిస్థితుల్లో వీటి తాకిడి తీవ్రతరమయ్యే ఆస్కారం ఉంది. తామర పురుగులు వేరుశనగలో ప్రమాదకరమైన మోవుకుళ్ళు, కాండం కుళ్ళు వంటి వైరస్ తెగుళ్లను కలుగజేస్తాయి. అందువల్ల రైతులు అప్రమత్తంగా ఉండి ప్రారంభ దశలోనే వీటిని గమనించి సమగ్ర యాజమాన్యాన్ని అవలంబించాలంటూ వేరుశనగలో తామర పురుగుల వ్యాప్తి నివారణ గురించిన సమాచారాన్ని మనకు అందిస్తున్నారు.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నెల్లూరు కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్ నాయక్.
చేస్తున్నాను. ఈరోజు మేము ముత్తుకూరు మండలము పంటపాల గ్రామంకి మన ఇందుకూరుపేట డివిజన్ ఏడీ రాజ్ కుమార్ సారు, అదేవిధంగా మనకి ఆత్మ డిప్యూటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ శివనారాయణ సారు, అదేవిధంగా ముత్తుకూరు ఏవో మేడం జ్యోత్స్నా మేడం అందరం కలిసి ఇక్కడ రైతులు వేరుశనగ సమస్య ఉందని చెప్తాను ఇక్కడ విజిట్ చేసి చేస్తున్నాము. సో ఇక్కడ ఈ పొలంలో ప్రధానంగా మేము గమనించింది ఏమంటే అక్కడ అక్కడక్కడ మనకి పచ్చి పురుగు కనిపిస్తూ ఉంది, దాంతోపాటు తామర పురుగు డ్యామేజ్ కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ రెండింటితో పాటు మామూలుగా రెగ్యులర్గా వచ్చే అంటే ప్రతి సంవత్సరం ప్రతి ఏటా వచ్చే మనకి వేరుకుళ్ళు కానీ మోగుకుళ్ళు కానీ కాండకుళ్ళు కానీ, అందులో ప్రజెంట్ మనకి మోగుకుళ్ళు అనేది కనిపిస్తూ ఉన్నది. సో వీటన్నిటికీ రైతులు కరెక్ట్గా మెజర్మెంట్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ ఫాలో అయితే కంట్రోల్ చేయొచ్చు. ఫస్ట్ మనము ఇక్కడ మనకి ఎక్కువ గమనిస్తుందంటే తామర పురుగు. ఈ తామర పురుగు వల్ల తామర పురుగు రావడం వల్ల మనకి వైరస్ తెగులు అనేది ఎక్కువ కనిపిస్తూ ఉన్నది, పీనట్ బడ్ నెక్రోసిస్ వైరస్ తెగులు అనేది. సో ఈ పీనట్ బడ్ నెక్రోసిస్ వైరస్ తెగుల్ని కంట్రోల్ చేయాలంటే ఈ తామర పురుగుని కంట్రోల్ చేస్తే దా ఆటోమేటిక్గా వైరస్ తెగులను కూడా కంట్రోల్ చేయొచ్చు. సో ఈ తామర పురుగు కంట్రోల్ చేయడానికి రైతులు కంపల్సరీ షెడ్యూల్లో త్రీ టైమ్స్ మనకి ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేసుకోవాలి. ఇరవై రోజుల సమయంలో థయోక్లోపిడ్ థయోక్లోపిడ్ వచ్చేసి ఒక ఎకరాకి సిక్స్టీ ఎంఎల్ స్ప్రే స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా నలభై రోజులు విత్తనం నలభై రోజుల తర్వాత ఫిప్రోనిల్ ఫిప్రోనిల్ వచ్చేసి ఒక ఎకరాకి దాదాపుగా రెండు వందల ఎంఎల్ ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా అరవై రోజులకి అంటే విత్తనం వేసిన అరవై రోజులకి మళ్ళీ అస్టా అస్టాంప్లిడ్ వచ్చేసి అరవై ఎంఎల్ ఒక ఎకరాకి పిచికారీ చేసుకుంటే ఈ త్రిప్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. త్రిప్స్ పెరగడానికి ప్రధాన కారణం ఏమంటే మనకి వాతావరణం గమనించినట్లయితే ఎండ తీవ్రత అనేది ఎక్కువ ఉంది. ఎండ తీవ్రత ఎక్కువ అవడం వల్ల త్రిప్స్ పాపులేషన్ పెరిగి తద్వారా మనకి వైరస్ తెగులు అనేది ఎక్కువగా సంక్రమిస్తూ ఉన్నది. అదేవిధంగా మనకి పచ్చి పురుగు కంట్రోల్ చేయడానికి పచ్చి పురుగు కంట్రోల్ చేయడానికి మనం ఇప్పుడు త్రిప్స్కి లేదంటే ఏదో రసం పీల్చే పురుగులు వాడే ఇమిడాక్లోపిడ్తో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. మనకి ఇంకా అక్కడక్కడ మనకి లద్దె పురుగు కనిపిస్తూ ఉంది.
పంట ఇంకా మనకి ముప్పై రోజుల ఆ దశలో ఉంది కాబట్టి ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ కెమికల్స్ పోకుండా నోవాలురాన్ స్ప్రే చేసుకున్నా కూడా కంట్రోల్ చేయొచ్చు. ఒక ఎకరాకు వచ్చేసి దాదాపుగా రెండు వందల ఎంఎల్ నోవాలురాన్ స్ప్రే చేసుకొని కంట్రోల్ చేసుకోవచ్చు. తీవ్రత ఎక్కువ ఉన్న వాళ్ళు ఆ ఫ్లూ బెండమైడ్ ఆ ఫ్లూ బెండమైడ్ ఒక ఎకరాకి నలభై ఎంఎల్ పిచికారీ చేసుకుంటే ఆ లద్దె పురుగును కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.